హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి egg biryani చూపిస్తున్నానండి. ఇది నిజంగా హోటల్ నుంచి తెచ్చుకుని తింటున్నాం అనే ఫీలింగ్ అనిపిస్తుంది. మీరు ఇలా రెడీ చేసుకుని తినండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆనియన్స్ అనేది బాగా సన్నగా తరుముకున్నానండి, పొడుగ్గా సన్నగా తరుక్కొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది బిర్యానీకి చాలా ఇంపార్టెంట్ అండి, అది ఒక మంచి టేస్ట్ ఇస్తుంది. సో నేను ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసేసుకున్నాను. మన తక్కువ క్వాంటిటీలో కాబట్టి అందులో అన్నీ ఒకే దాంట్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఒక ఆనియన్ తీసుకున్నాను అనమాట, పెద్దది. నెక్స్ట్ వచ్చేసి బాయిల్డ్ ఎగ్స్ అనమాట. అలా ఘాట్లు పెట్టి తీసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి, మసాలాలు కూడా బాగా పడతాయి అనమాట. సో నేను మూడు ఎగ్గులన్నీ తీసుకున్నాను. తీసుకున్న చిన్న కారం అనేసి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట టేస్ట్ కోసం. ఇదే ప్లేస్లో పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవి బాగా ఫ్రై చేసేసుకోండి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకొని పక్కగా తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్ అండి. ఆయిల్ మనం ఇంకా ఎక్స్ట్రా ఏ అవసరం లేదు. దాల్చిన చెక్క ఒకటి వేసుకున్నాను, లవంగాలు ఒక ఐదు ఆరు వేసుకుంటున్నాను. సో మనం సపరేట్ మసాలా నూరి అలాంటిది ఏం వేయట్లేదు కాబట్టి ఇందులోనే స్పైస్ అని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ క్యాడమమ్ అనమాట, యాలకులు ఒకటి వేసుకున్నాను, ఒక ఆ బిర్యానీ ఆకు వేసుకున్నాను. సో ఇవి కొంచెం స్పైసెస్ అలా ఫ్రై చేసుకోవాలండి, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలి నూనెలో. సో నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ అనమాట, చిన్న ఆనియన్ అనేది నేను వేసుకుంటున్నాను, ఒక ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలుగా తరిగి వేసుకుంటే బాగుంటుంది బిర్యానీలోకి. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు అండి, ఒక రెండు టమాటోలు మీడియం సైజ్ టమాటో తీసుకున్నాను. క్యాప్సికమ్ అనమాట, ఇది ఒక చిన్న క్యాప్సికమ్ ముక్క తీసుకుంటే అది ఒక వెరైటీ టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది, తప్పనిసరిగా తీసుకోండి. సో ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట, కొంచెం పచ్చి పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి త్వరగా ఫ్రై అవటం కోసం. సో ఇది వేపేసుకొని ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకు తీసుకుందాము, టమాటీలు కొంచెం మెత్తబడేంత వరకు. సో కొంచెం కొంచెం మెత్తబడ్డాయండి. ఇప్పుడు తీసేసి నేను వెంటనే పుదీనాకు వేసుకున్నాను. పుదీనాకు అనేది మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట బిర్యానీలోకి, తప్పనిసరిగా వేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా వేసుకున్నాను కొంచెం, అండ్ వేయించిన ధనియాలు జీలకర్ర పొడి కొంచెం వేసుకున్నాను, పసుపు కూడా కొంచెం వేసుకున్నానండి. నేను తక్కువ క్వాంటిటీలో రెడీ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం తీసుకున్నానండి, అవి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ మసాలాలు అన్నీ బాగా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చి ఫ్రై అయిన తర్వాత వెంటనే పెరుగు తీసుకున్నానండి. పెరుగు వేసుకున్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, వెంట వెంటనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. సో బియ్యం ఆల్రెడీ నేను టూ గ్లాసెస్ అని కడిగి పెట్టుకున్నానండి చిన్న గ్లాసెస్తో. సో అవి వచ్చేసి నేను అందులో వేసేసుకుంటున్నాను. ఈ రైస్ కూడా బాస్మతి రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్తో కూడా మీరు చేసుకోవచ్చు.
సో ఈ మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. కొంచెం వాటర్ అనేది కొంచెం తగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, గుడ్లు అన్నీ కూడా ఇందులో మనం వేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం నెమ్మదిగా కలుపుకోవాలండి. బియ్యం అనేది విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అని చాలా చాలా రుచిగా అనిపించింది నాకైతే, బాగా కుదిరింది. మీకు కూడా బాగా కుదరాలంటే ఇలా వీడియో చూసి రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను వాటర్ తీసుకుంటున్నాను. నేను రెండు గ్లాసులు అనేది బియ్యం తీసుకున్నానండి. సో రెండు గ్లాసులకి నేను ఒక గ్లాస్కి కొలత ఒకటే తీసుకుంటున్నాను. నాకు ఇంకా పొడి పొడిగా కావాలని చెప్పేసి. మీరు ఇంకా కావాలంటే ఎక్స్ట్రా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. సో కొంచెం అటు ఇటు కలిపేసుకొని ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. చూసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు అలా వదిలేసేయాలి. ఒక టూ మినిట్స్ మాత్రమే పెద్ద మంటలో పెట్టుకోవాలి. తర్వాత త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో చూసారు కదండి, ఐదు నిమిషాల తర్వాత ఎంత బాగా కుదిరిందో. బిర్యానీ చాలా చాలా పొడిగా చాలా టేస్టీగా వచ్చిందనమాట. మీరు కూడా ఇలా రావాలంటే వీడియో చూసి ట్రై చేయండి.